గుంటూరు సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏపీ కౌలు సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎం హరిబాబు, జిల్లా సహాయ కార్యదర్శి పాసం రామారావు పాల్గొన్నారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎం హరిబాబు మాట్లాడుతూ భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలని, కౌలు రైతులకు పంట రుణాలు మంజూరు చేయాలని, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు కౌలు రైతులకు ఇచ్చిన వాగ్దానాలను విస్మరిస్తుందని అన్నారు. సిపిఎం గుంటూరు జిల్లా సహాయ కార్యదర్శి పాసం రామారావు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు వర్తింపచేయాలని, కౌలు రైతులకు ఈ క్రాప్ నమోదు చేసి సబ్సిడీలు, ఎరువులు, పురుగు మందులు, ఇతర నష్టపరిహారాలు వర్తింపచేయాలని అన్నారు. రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అక్టోబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో మండల కేంద్రాల్లో ఆందోళన చేపడుతున్నట్లు తెలిపారు.
ఈరోజు కౌలు రైతుల సమస్యల మీద.
అయితే మాయ ప్రభుత్వమా మాయకూటమా అర్థం కాని స్థితి రాష్ట్రంలో తయారైంది. అందుకనే మేము అడిగేది ఈ పాత చట్టాన్ని రద్దు చేయమని చెప్పి మొన్న ఇరవై రెండవ తారీఖున చలో అసెంబ్లీ కూడా నిర్వహించాం. ఈ అసెంబ్లీ సమావేశాలు చేయమని మంత్రి గారికి మెమోరాండం ఇచ్చాం. కానీ ఇసుమంత కూడా స్పందన లేదు. అందుకనే రానున్న కాలంలో వచ్చే నెల పదమూడు పద్నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో దీక్షలు నిర్వహిస్తున్నాం. అది కూడా కాకపోతే ఇంకా ఫర్దర్గా భవిష్యత్తులో మరింత పెద్ద ఉద్యమాన్ని నిర్మించేదానికోసం ప్రయత్నం చేస్తాం. ఒక విధంగా ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ శాఖని రక్షించడంలో, ఈ రంగంలో ఉన్న రైతుల్ని, కౌలు రైతుల్ని కాపాడటంలో పూర్తిగా వైఫల్యం చెందాడని అనుకుంటున్నాను. కారణం ఏమంటే, ఉదాహరణకి స్త్రీశక్తి పెట్టారు. రేపు సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖున ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు డబ్బులు వేస్తామన్నారు. అంటే ఒక పథకం వచ్చి ఇంకొకటి నష్టపోతుంటే వివిధ శాఖల్లో ఉన్న అధికారులు, మంత్రులు ప్రయత్నం చేసి దాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి కౌలు రైతులకు పెద్ద నష్టం జరుగుతుంటే ఈ శాఖను రక్షించడానికి వ్యవసాయ శాఖ మంత్రి పూర్తిగా వైఫల్యం చెందాడు. చట్టం తీసుకురాలేకపోయాడు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ ఇప్పటివరకు వేయించలేకపోయాడు. కౌలు రైతులకు రుణాలు ఇప్పించలేకపోయాడు. పంటలు పండించిన రైతాంగానికి కనీస మద్దతు ధర ప్రభుత్వం చెప్పింది కూడా ఇప్పించలేకపోయాడు. పైగా డబ్బుల రూపంలో రైతాంగాన్ని, కౌలు రైతుల్ని ఆదుకుంటామని చెప్పేసి మాటలు చెప్తున్నారు. ఉదాహరణకి ఉల్లికి మద్దతు ధర లేదు కాబట్టి హెక్టార్కి యాభై వేలు ఇస్తామన్నారు. అంటే ఎకరానికి ఇరవై వేలు ఇస్తారు. ఒక్కో ఎకరానికి డెబ్బై క్వింటాళ్ళు ఉల్లి ఉత్పత్తి అవుద్ది. అంటే ఒక క్వింటాకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇస్తున్నారు. అంటే మార్కెట్లో వచ్చే మూడు వేలు, ఈయనిచ్చే మూడు వేలు కేవలం ఆరు వేలు అవుతుంది, కేవలం ఆరు వందలే అవుతుంది. కాబట్టి ఆరు వందల రూపాయలతో ఈ ప్రభుత్వం ఉల్లి రైతులను ఆదుకోలేదు. వాస్తవంగా పన్నెండు వందలకి తక్కువ లేకోకుండా ఉల్లిని కొంటామని ప్రభుత్వం ప్రకటించింది. అంటే ప్రభుత్వం ప్రకటించిన ధర కూడా ఇవాళ ఇప్పించలేని స్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అట్లాగే కోకో అయినా లేకపోతే మిర్చికి సంబంధించి పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి ఇస్తున్నారు. ఒక్క రైతుకు కూడా ఒక్క అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో కౌలు రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. పెట్టుబడులు విపరీతంగా పెరిగినాయి. ప్రభుత్వం నుంచి పంట రుణాలు ఇవ్వడం చాలా నామమాత్రం అయిపోయింది. దీంతో పంటలకి గిట్టుబాటు ధరలు కూడా ఈ కాలంలో రాలేదు. అందుకనే ప్రతిరోజు ఒకళ్ళో ఇద్దరో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు కూడా మన వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొరిటిపాడు అనే ఊర్లో ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నారు, కొరిటిపాడులో.
కొట్టినపాడు
అంటే ఈ ప్రభుత్వం ఇట్లాంటి వాటన్నింటినీ పరిష్కరించాల్సింది పోయి సోద్యం చూస్తుంది, కౌలు రైతుల్ని వ్యవసాయాన్ని గాలికి వదిలేస్తుంది. అంటే ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం, పాత ప్రభుత్వం తెచ్చిన కౌలు చట్టం దుర్మార్గమైంది, వాళ్ళు దుర్మార్గులు, రాక్షసులు, మేము మంచి చట్టం తీసుకొస్తాం, మేము మాకు మంచి మానవత్వం ఉంది, కౌలు రైతులకి మేలైన చట్టం తీసుకొస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు.
లక్ష మంది కౌలు రైతులు ఉన్నారు. మొత్తం భూమిలో డెబ్బై శాతం భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారు. మనం గమనించాల్సింది అది. కౌలు రైతులు వాళ్ళకి పంట రుణాలు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు. పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి అంటే వాళ్ళ గుర్తింపు కార్డు ఇవ్వాలి. గుర్తింపు కార్డు ఇవ్వాలంటే భూ యజమాని సంతకం పెట్టాలి. భూ యజమాని ఏమో భయపడుతున్నాడు. నువ్వు పంట రుణాలు ఇవ్వడానికి ఆయన తీసుకున్నటువంటి భూమికి, ఆయన వేసేటువంటి భూమికి పంట రుణాలు ఇవ్వడానికి నీకేంటి? ఈ క్రాప్ నమోదు చేస్తున్నావు, ఈయన కౌలు రైతుని అర్థం అవుతుంది, పంట రుణాలు ఇవ్వండి. ఇప్పుడు ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఏ రకంగానూ ఏ హామీ లేనటువంటి రుణం ప్రతి రైతుకి రెండు లక్షలు ఇవ్వచ్చు. అది ఇవ్వరు. జేఎల్జీ గ్రూపులకు రుణాలు ఇవ్వరు, ఆ రైతు మిత్ర గ్రూపులకు రుణాలు ఇవ్వరు, ఏమి ఇవ్వరు. కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈరోజు వట్టి చెరుకూరు మండలం కొర్నెపాడులో ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పు అయిందంట. ఒక ఎకరం అమ్మితే పదిహేను లక్షల రూపాయలు తీరిందంట. ఇంకా పది లక్షల రూపాయలకు వడ్డీ కట్టలేక, సమాధానం చెప్పలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అందుకని ఐదు రూపాయలకి, మూడు రూపాయలకి, నాలుగు రూపాయలకి వడ్డీకి తెచ్చే రైతు ఈరోజు చేయగలడా? ఒకటి. రెండో, దేవాదాయ భూములు ఉన్నాయి మన జిల్లాలో. దేవాదాయ భూమికి ఎవరు సంతకం పెట్టాలి? దానికి యజమాని ఎవరు?
దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ అధికారి, ఆయన పెట్టొచ్చు. ఆయన పెడితే గుర్తింపు కార్డు వస్తే పంట రుణాలు వస్తాయి. ఎక్కడ ఒక చోట రెండు చోట్ల ఇస్తున్నారు తప్ప ఎక్కడ ఇవ్వట్లా. అదేవిధంగా ఈరోజు అన్నదాత సుఖీభవ ఉంది. మరి డెబ్బై శాతం రైతులుగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి అన్నదాత సుఖీభవ ఇవ్వకుండా మీరు ఎవరికి ఇస్తారు? కౌలు రైతుకుండా భూ యజమానికి మీరు ఎట్టిస్తారు? ఎన్న ఏం ఉపయోగం దానివల్ల? కాబట్టి అన్నదాత సుఖీభవ కూడా కౌలు రైతులకు ఇవ్వాలనేటువంటి మా డిమాండ్, ప్రధానమైనటువంటి డిమాండ్. ఈరోజు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు సేవా కేంద్రాలు చేస్తారు, మంచిదే, భాష కూడా బాగుంది. మరి విత్తనాలు ఉండవు, ఎరువులు ఉండవు, ఏమి ఉండవు అక్కడ. ఇప్పుడు యూరియా ఉంది, యూరియా కొరతే లేదంటాడు నరేంద్ర మోడీ, లేదంటాడు చంద్రబాబు నాయుడు గారు లేదంటారు. మరి లైన్లు ఎందుకు ఉన్నాయి? ఇప్పటికే లైన్లు ఉంచుంటున్నారు కదా. కాబట్టి ఎందుకని ఇలాంటి మాటలు చెప్తున్నారు? ఈ సంవత్సరం మీరు గమనిస్తే వ్యవసాయ రంగం తీవ్రమైనటువంటి నష్టం.